జగన్మోహన్ రెడ్డి చాలా కొత్తగా చెప్తుంది ఏందయ్యా అంటే గనక, మా కుటుంబాన్ని చీల్చారు, కుటుంబాల మధ్య చిచ్చు పెట్టారు అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలు. అలాగే నిన్నటికి నిన్న చూస్తే గనక షర్మిల గారిని పరోక్షంగా స్టార్ క్యాంపెయినర్లు చంద్రబాబు నాయుడుకి కా కాంగ్రెస్లో కూడా జాయిన్ అయ్యారు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
రాష్ట్రంలో ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఆయన కుటుంబాన్ని ఎవరు విడగొట్టాల్సిన పని లేదు, విడగొట్టలు కూడా అవసరం కూడా ఎవరికి లేదు ఈ రాష్ట్రంలో. జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని ఆయనే విడగొట్టుకున్నాడు. తల్లిని తెలంగాణ పోయేటట్టు చేశాడు. ఎందుకు ఆంధ్రాలో పోటీ చేపించాడు? విశాఖపట్నంలో ఓడిపోతే రాజ్యసభ ఇవ్వాలా, ఎమ్మెల్సీ ఇవ్వాలా? మరి ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ అధ్యక్షురాల పదవి ఆంధ్రాలో పిలిపించి ఓడబీకిచ్చినా నిద్రపట్ల జగన్మోహన్ రెడ్డి గారికి. ఇవన్నీ కనపడవా, వినపడవా జగన్మోహన్ రెడ్డి గారికి? మరి ఆమె అలిగింది. విజయమ్మ గారు రాజశేఖర రెడ్డి గారి భార్య, రాజశేఖర రెడ్డి గారికి ఎంతో సపోర్ట్ ఆమె ఉండబట్టే ఈ రాష్ట్రాన్ని రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్రంగా పరిపాలించాడు. మరి నీకు తల్లి మీద గౌరవం ఉంటే మరి ఈ రోజుకైనా ఆంధ్ర పిలిపించుకొని ఆమె మంచి పదవులు ఏమని చేతకాల. రెండోది, షర్మిల గారి విషయానికి వద్దాం. ఆమె ఇష్టమై తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పెట్టింది ఆమె స్వతహాగా. ఆ పార్టీని ఏ ఏ రకాలుగా చూడొచ్చు, ఏదైనా చేయొచ్చు. ఆమె ఆల్ ఇండియాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో కలిపింది. ఆమెకు ఆ పార్టీ మీద ఇష్టం. ఆమె వచ్చే ఏపీసీసీ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలుగా తీసుకోవడం తప్పేం లేదు. కేంద్రం సూచించింది, నియమించింది, తీసుకుంది పదవి. దానికి స్టార్ క్యాంపెయిన్ తెలుగుదేశం పార్టీయా అని మిమ్మల్ని ఏమనుకోవాలా? మిమ్మల్ని ఏ విధంగా చూడాలా? మీకు చెప్పే అయితే బాగా చెప్తున్నట్ట, మీకు ఆపోజిట్గా మాట్లాడే వాళ్ళందరూ స్టార్ క్యాంపెయినర్లా? ఏం మాట్లాడుతున్నారు? మరి ఈ విధంగా మీరు ఏ మాట చెప్పినా కూడా దానికి ఒక ఆంధ్రప్రదేశ్లో ప్రజలైతే పర్ఫెక్ట్గా తీసుకోవట్లా, రిసీవ్ చేసుకునే మ్యాటర్ని మీరు ప్రజల్లో పంపించట్లా. ఎవరి పార్టీ, ఎవరి సిద్ధాంతాలు వేరు, ఎవరి పార్టీ ఆశయాలు వేరు, ఎవరి యొక్క ఎజెండా వేరు, ఎవరి వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. షర్మిల గారు మిమ్మల్ని క్వశ్చన్ వేస్తే ఆన్సర్లు మీ దగ్గర లేవు. సుబ్బారెడ్డి గారు నేను ముక్కుసూటిగా అడిగింది, మీరు ఆంధ్రప్రదేశ్లో ఏం డెవలప్మెంట్ చేశారో చూద్దామండి, మీడియాని తీసుకొని వెళ్దాం, ప్రతిపక్షాలను తీసుకొని వెళ్దాం, నేను కూడా వస్తాను చూపించండి అంటే ఈ దగ్గర ఇప్పటి వరకు మీకందరూ నోళ్ళు మూతపడ్డాయి, మోగబోయినాయి. ఆ బొత్స సత్యనారాయణ గారు ఏడ తిరుగుతున్నాడో ఎవడికి తెలియదు, ఈ సజ్జల గారు ఇంట్లో గదిలో దాక్కున్నాడేమో ఎవడికి తెలియదు. మీ నోట్లో నుంచి మిమ్మల్ని అంటాం రాదు, కానీ మీ చెల్లెల్ని షర్మిల గారు క్లియర్ కట్గా చెబుతూ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు మన్నయ్య గారు అంటుంది. నీకు స్టార్ క్యాంపెయిన్ పేరు పెడతావా చెల్లెలకి?
ఆ అమ్మాయి ఇంటికి వస్తే, సొంత చెల్లెలు ఇంటికి వచ్చి పెళ్ళి పిలవటానికి వస్తే పావుగంట ఇంట్లో కూర్చునే పరిస్థితి లేదు. నువ్వు పెళ్ళికి వెళ్ళి నిశ్చితార్థానికి వెళ్ళి అక్కడ ఉంటే నీతో కలిసిమెలిసి అమ్మ చెల్లెలు కలిసి నీతో ఫోటోలు దిగే పరిస్థితి లేదు. నువ్వు కుటుంబ వ్యవస్థల గురించి మాట్లాడుతున్నావు అంటే దెయ్యాలు ఒళ్ళే దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది. కాబట్టి అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెబుతా ఉన్నాం, ఎవరు క్యాంపెయిన్లు ఎవరు ప్రచారాలు వాళ్ళు చేసుకుంటారు. మీరు చెప్పేది చాలా దారుణంగా ఉంది. మీరు మాట్లాడే మాటలు ఒకసారి ఆలోచించండి. ఇంటికి పోయి మీరేం చేస్తూ ఉంటారు? ఇంటికి పోయి ఏయేయో క్రిమినల్ బ్రెయిన్ కాసేపు పక్కన పెట్టండి. ఈ రాష్ట్రంలో ప్రజలు సుఖపడేటట్టు బాగుపడేటట్టుగా ఏమన్నా చేయండి. మూడు రాజధానులని నాలుగున్నర సంవత్సరాలుగా ఊతర పోయేటట్టు కొట్టారు ఈ రాష్ట్రంలో. ఎక్కడన్నా ఒక్క రాజధానిలో ఒక ఇటుక బిళ్ళ పెట్టారా? మీ వల్ల అయిందా? కాలా. అది అడిగితే తప్పని మాట్లాడుతూ ఉన్నారు. ఎక్కడన్నా ఒక ఇండస్ట్రీ పెట్టారా? కనీసం మీ పార్టీలో వేలాది కోట్లు లక్షలాది కోట్లు ఉన్నటువంటి ఆస్తిపరులు ఉన్నారు. ఎవడన్నా ఒక్క ఇండస్ట్రీ పెట్టాడా సొంతగా? ఒక వెయ్యి మందికి ఉద్యోగాలు కల్పించారని చూపించండి. ఛాలెంజ్ చేస్తేనేమో సిబిఐని పంపిస్తారు. ఈ సిబిసిఐడి ఒకటి ఉంది మీకు తోడుగా. వాళ్ళు ప్రజల కోసం ఒక నిబద్ధతగా నిబద్ధతగా వాళ్ళు పనిచేయట్లా. మీరే చెబితే అదే వాళ్ళు చెట్టుకి ఓటు కల్పించారు, వాళ్ళని సస్పెండ్ చేశారా? అది లేదు. మీ పేరుతో ఓటు ఇచ్చారు మహిళకి, ఏమైనా చేశారా? ఏం చేయలా. ఈ దొంగ పనులు చేసే వాళ్ళని కాపాడటానికి మీరు ఉన్నారనేది మేము అనుకుంటా ఉన్నాం, ప్రజలు అనుకుంటా ఉన్నారు రాష్ట్రం మొత్తం. కాబట్టి మీ కుటుంబాన్ని విడగట్టాల్సిన అవసరం లేదు. మాకెవరు స్టా స్టార్ క్యాంపెయిన్ అక్కర్లా. మాకు బాబు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మిత్రపక్షం కాబట్టి వాళ్ళు అంటే సినిమాలో చేసి వచ్చిన వాళ్ళు చేసుకుంటారు. మీ దాంట్లో లేరా? సిగ్గు ఎగ్గు లేకుండా మీరు మాట్లాడుతున్నారు. అలీ గారు ఎవడు? అలీ గారు చేయట్లేదా? స్టార్ క్యాంపెయిన్ కాదా? మొన్నటిదాకా మీ టీటీడీకి చేసినోడు ఎవడు? పోసాని మురళీకృష్ణ ఎవడు? తిక్కలోడు, ఒక మతి స్థిమితం లేనివాడు పోసాని మురళి. మరి వాడిని ఎందుకు పెట్టుకున్నా అంటే మీ దాంట్లో చేస్తేనే మంచిదా? భుజాల మీద ఎక్కించుకోండి కావాలంటే, మాకు పని లేదు. మా పార్టీకి పరాజయం చేసేవాళ్ళు మీరు స్టార్ క్యాంపెయిన్లు, మీరు అన్ని పార్టీ వాళ్ళని కలిపి మాట్లాడుతూ ఉన్నారే. కొంచెమన్నా సిగ్గు శరం ఉండాలి మాట్లాడేటప్పుడు. పురంధేశ్వరి గారు బంధుత్వం ఇప్పుడు ఆ పార్టీలు పెట్టకముందు మ్యారేజ్ చేసుకున్నారు, వాళ్ళని విమర్శిస్తున్నారు మీరు. మిమ్మల్ని ఏమనుకోవాలా మరి? మేము మిమ్మల్ని మాట్లాడాల్సి వస్తే వంద మాట్లాడాలా. ఈ రోజుకి ఒక్క సమాధానం చెప్పేది లేదు. బాబాయిని చంపినవాడు ఎవడో నిక్కచ్చిగా తేల్చి తేల్చమంటే ఒక్క మాట తేల్చరు. కోడికత్తి సీను ఐదు సంవత్సరాలు బట్టి ఒక క్యాసీ క్యాండిడేట్ జైల్లో పెట్టారు. ఒక్కసారి కోర్టు క్యాండిడేట్ అంటే కారు. లండన్ వెళ్తారు, ఢిల్లీ వెళ్తారు, హైదరాబాద్ వెళ్తారు, మీ రాష్ట్రం మొత్తం పర్యటించడానికి తీరుతుంది. కానీ విజయవాడ నువ్వు కాలు వేసి నాలుగు అంగులు ఎగిరి దూకితే వచ్చింది విజయవాడ కోర్టు. ఆడికి పోవటానికి తీరదావు, అతను బయటికి తేవడం తీరదావు. కోర్టులు కూడా చాలా దారుణంగా ఉంటాయి, ప్రజలందరూ అనుకుంటూ ఉన్నారు. కోర్టుల్లో ఉన్నటువంటి వాళ్ళు పెద్దలు కూడా ఆలోచించాలా. ఈ న్యాయ వ్యవస్థ మీద కూడా ప్రజలందరూ కూడా న్యాయం జరిగిద్దనే సనగెళ్తా ఉంది. కోడికత్తి సీనే దానికి ఉదాహరణ. మరి అటువంటివన్నీ కూడా ప్రజలందరూ ఆలోచించాలా. పెద్దవాళ్ళు కూడా ఐఏఎస్లు చదివారు. ఐఏఎస్ అంటేనే ఒక పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి ఎడ్యుకేషన్ ప్రజలందరికీ మేలు చేస్తూ ఉంటారు. మీరు ఆలోచించాలి, ఐపీఎస్లు ఆలోచించాలా. ఇండియన్ పేరు పెట్టుకున్నారు, ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్ అని. అటువంటి చిన్న చితక పనులు ఎవడో రాజకీయ నాయకులు చెప్పారని వాళ్ళు వాళ్ళు అన్నారు. రాజకీయ నాయకులు ఉండే జీవితంలో ఐదు సంవత్సరాలు ఎన్నుకుంటారు, ఇంకోసారి అయితే ఇంకొక ఐదేళ్ళు. మీ మీరు ప్రజలందరికీ సేవ చేస్తూ ముప్పై ఐదేళ్ళు నలభై ఏళ్ళు సేవలు అందించాలా. అటువంటి మీ కోడ్ ఆఫ్ కండక్ట్ దాని ప్రకారం ఉద్యోగాలు చేయండి. ఏదైతే ప్రభుత్వం మంచి పనులు ఆదేశించి చేయండి, ప్రజలకు మేలు చేసే విధంగా ఉండాలి. కానీ మీ ఇష్టానుసారం చట్టాలు మీ చేతుల్లో తీసుకొని చేస్తే ఇక్కడ ఎవరు చూస్తా ఊరుకోరు. ప్రజలకు అన్ని హక్కులు ఉన్నాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చక్కగా రాజ్యాంగంలో ప్రజలందరికీ కూడా హక్కులు కల్పించాడు. దాంట్లో ప్రధానమైంది ఓటు హక్కు. ఆ ఓటు హక్కులు తీసేసేవాడు ఎవడైనా సరే కఠినంగా శిక్ష చేయాలా, వాడు ఏడు సంవత్సరాలు జైలు శిక్ష పడేటట్టు చేయాలి. అప్పుడే దొంగోట్లు తీసేయకుండా ఉండాలి. అట్లానే ఈ మధ్యనే పెట్టారు రెండు ఓట్లు ఉండడం కూడా శిక్షించాలని, తప్పదు. అటువంటివి చేయండి. అన్నిటికంటే ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ అన్నిటికంటే ముఖ్యంగా తీసుకోవాల్సింది ఆధారు ఓటర్ కార్డు లింక్ చేయండి. ఆ ప్రక్రియను త్వరితగతం చేస్తే ఈ ఎలక్షన్కి ఎవడి వల్ల కాదు, నెక్స్ట్ ఎలక్షన్ కన్నా ఈ భారతదేశంలో ఎన్నికల సక్రమం జరుగుతుంది అనే దానికి ఉదాహరణ.
సరే.